రైతు సోదరులకు నమస్తే. మీరు చూసేది కర్షకవాణి ఛానల్. నా పేరు శంకర్. ఈ రోజు మనం HYDERABAD పక్కనే ఉన్న శంకర్పల్లి విలేజ్ లో ఉన్నాం. మనతో పాటు సార్ భాస్కర్ రెడ్డి ఉన్నారు. సార్ అమెరికాలో ఉంటారు. ఆయన కూడా వ్యవసాయం మీద మక్కువతో ఇక్కడ సాంద్ర పద్ధతిలో జీవాలు పెంచుతున్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి జీవాలు ఉన్నాయి అంటే మేకలు ఎన్ని ఉన్నాయి, గేదెలు ఎన్ని ఉన్నాయి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అమెరికా నుండి ఈ వ్యవసాయం కావచ్చు, ఈ జీవాల పెంపకం కావచ్చు, ఎలా మేనేజ్ చేస్తున్నాడు, ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు భాస్కర్ రెడ్డి ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. యా ఫైన్, బాగున్నాను.
ఎప్పుడు వచ్చారు ఇండియాకి?
Thanks. నేను మొన్న 1 వీక్ బ్యాక్ వచ్చానండి.
ఓకే. సో అమెరికాలో ఉండి ఇక్కడ ఈ జీవాల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
యా, కొద్దిగా ఇబ్బంది అవుతుందండి, కానీ ఏంటంటే కొద్దిగా ఇప్పుడు అలవాటు అయిపోయింది. మొత్తం కెమెరాలతో చూసుకొని కొద్దిగా సూపర్వైజర్లు ఉన్నారు, వాళ్ళకి ఎవ్రీడే టాస్క్ చేసి మార్నింగ్ ఫోన్ చేసి వాళ్ళకి ఏమేమి చేయాలో చెప్పి, మళ్ళీ రాత్రి పడుకునే ముందు అంటే వీళ్ళకి పడుకునే ముందు మళ్ళీ కాల్ చేసి వాళ్ళు అంటే అన్ని అయిపోయినాయా లేవా, ఏమైనా ఇబ్బంది వచ్చినా అవన్నీ చూస్తుంటాయి. దాంతోపాటు కెమెరాస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేస్తున్నారా లేదా అంటే జనరల్గా వాళ్ళని చూసి చేయాలి కదా మానిటర్, వాళ్ళని వదిలేస్తే మాత్రం కష్టమే ఇక.
అవును అవును.
కానీ ఈ స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అయింది. అంటే బేసిక్గా నేను అక్కడి నుంచి ఫోన్ చేసి వీళ్ళకి కమ్యూనికేట్ చేయడం, అది మనకి హిందీ వచ్చు కాబట్టి అది కొద్దిగా హెల్ప్ అవుతుంది బాగా.
బీహార్ వర్కర్లు కాబట్టి హిందీలో మేనేజ్ చేస్తారు.
ఆ బీహార్ వర్కర్లు మొత్తము హిందీలో ఉంది కాబట్టి వాళ్ళకి మన కమ్యూనికేషన్ ఇప్పుడు అంతా సెటప్ అయిపోయింది. సో ఏమైనా చెప్పాలన్నా ఇప్పుడు ఈ పొలం చెప్పాలనుకో వాళ్ళకి అర్థం కాదు.
అవును.
సో అది గాయక షట్కా బాజుమే అని చెప్పి అట్లా చెప్తాం అనమాట.
ఓకే.
సో అలా చెప్పి నా ఇప్పుడు అయింది, మొత్తం అంతా సెట్ అయిపోయింది. వాళ్ళకి అంత పాతలో ఉన్నారు కాబట్టి ఇక బాగుంది వాళ్ళకి. సో కమ్యూనికేషన్ చేసి టాస్క్ అసైన్ చేసి ఈవినింగ్ సేమ్ మనం ఎలా చేస్తాం రెగ్యులర్ గా అలా చేస్తాం.
అవును.
మామూలు కంపెనీస్ ఎలా చేస్తాము అలా చేసి వాళ్ళకి అలవాటు అయిపోయింది, సెట్ అయిపోయింది మొత్తం.
ఓకే. ఏం చేస్తుంటారు అమెరికాలో?
నేను IT job చేస్తాను.
IT job చేస్తుంటారు. సో
IT job ఒకటి IT job చేస్తుంటాను అక్కడ ఇక. కానీ ఇప్పుడు ఏంటంటే కొద్దిగా IT పరంగా అంటే ఒకప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే మేము ఒక టెక్నాలజీ నేర్చుకుంటే అదే టెక్నాలజీకి అప్గ్రేడ్స్ వస్తున్నాయి ఎవ్రీ ఇయర్.
ఓకే.
అంతే నువ్వు అలానే కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ఎలా ఉందంటే నువ్వు నెల నెలకి ఒక కొత్త టెక్నాలజీ నేర్చుకోవాల్సి వస్తుంది, అప్డేట్ కావాలి బాగా.
అప్డేట్ కావాలి. అవును.
ప్లస్ మళ్ళీ ఏఐ వచ్చింది కదా ఇప్పుడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు బాగా చూస్తుంటారు, కోపైలట్, ఓపెన్ ఏఐ విన్నారు కదా, చాలా మంది వింటుంటారు కదా.
అవును. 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 అవును.
దానివల్ల ఏంటంటే వర్క్ అనేది తగ్గిపోతుంది. అంటే నువ్వు బేసిక్గా చిన్న చిన్న చేసేటి మొత్తం అది చేసేస్తుంది. నువ్వు జస్ట్ రివ్యూ చేయడానికి, దానికి ఎలా చేయాలో నువ్వు చెప్పడానికి మనం ఉన్నది ఇప్పుడు అంతే.
చెప్పడానికి. అవును.
సో కొన్ని రోజుల తర్వాత మ్యాన్ పవర్ తగ్గిపోతుంది. ప్లస్ అదేంటంటే స్ట్రెస్తో అంటే నువ్వు ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉండాలి ఇక. కానీ నువ్వు అంటే ఒక ఫిక్స్డ్ ఉండి అట్లా శాంతంగా చేసే సిచ్యువేషన్ ఉండదు కొన్ని రోజుల తర్వాత.
ఎన్ని ఎకరాలు సార్ ఇదంతా?
ఇది మొత్తము 10 acres దాకా ఉంది ఇక్కడ.
10 acres. ఏమేమి ఉన్నాయి ఈ 10 acres లో?
ఇవి 10 acres మొత్తం మన అంటే బేసిక్ ఇక్కడ మొత్తము గడ్డి ఉన్నది. గడ్డి గిటంగా ఒక 4-5 రకాలు ఉన్నది. పేపర్ గ్రాస్ పెట్టినాము, హెడ్జ్ లూసన్ ఉంది. దాని తర్వాత మన స్వీట్ పొటాటో ఇక్కడ వేసాం, అక్కడ కొద్దిగా ఉంది స్వీట్ పొటాటో.
ఓకే.
మళ్ళీ ఈ సొప్ప జాతులకు వచ్చేసరికి మన దగ్గర సూపర్ నేపియర్ అందరు వాడుతుంది. దాని తర్వాత హీరామణి, 4G bullet, 5G bullet, మళ్ళీ దాని తర్వాత స్మార్ట్ నేపియర్, రెడ్ నేపియర్ కొద్దిగా ఉంది. ఇవన్నీ అన్ని కలిపి ఉన్నాయి అనమాట. వాళ్ళకి ఒకసారి ఒకటి సంబంధించినవి పెట్టారు.
అదే పశుగ్రాసానికి సంబంధించిన అన్ని వెరైటీస్ పెట్టారు. సో ఇప్పుడు జీవాలతో పాటు బఫెలోస్, కౌస్ కూడా ఉన్నాయి అంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి, అవి ఎన్ని ఉన్నాయి?
మాకు ఇప్పుడు మేకలు వచ్చేసరికి ఫస్ట్ మేము ఎలా స్టార్ట్ చేసామంటే బల్రు, ఆవులు, మేకలు, కోళ్ళు పెట్టాము. కోళ్ళు ఏంటిదంటే లాంగ్ డిస్టెన్స్ కొద్ది మెయింటెనెన్స్ కష్టం అవుతుంది. సో కోళ్ళు అవి ఎక్కువ లేవు, ఉన్న కాడికి మేము అమ్మేస్తున్నాం ఇక అంతే. మేకలు వచ్చేసరికి మాకు 300 దాకా ఉన్నాయి మేకలు.
ఓకే.
స్టార్టింగ్ లో మేము పెట్టినప్పుడు 350 ఉండే. రోగాలు వచ్చేసరికి 220 దాకా అయినాయి, చనిపోయినాయి చాలా అప్పుడు. దాని తర్వాత మాకు ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత ఇంచుమించు మేము ఒక 200 దాకా అమ్మినాం ఇప్పుడు. ప్లస్ మా దగ్గర ఒక 200-300 దాకా ఉంటాయి మేకలు.
ఫస్ట్ మేకలు కోళ్ళతో అంటే మల్టీ లేయర్ గా స్టార్ట్ చేశారు.
మల్టీ లేయర్ గా ఇంటిగ్రేటెడ్ ఫార్మ్ లాగా స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక మాకు లాస్ట్ కి ఏమైందంటే కోళ్ళు ఆపేసినాము, మేకలు ఉన్నాయి, బల్రు ఆవులు కలిపి 70 దాకా ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర.
అంటే బేసిక్ గా మీరు ఉన్నదేమో IT రంగంలో ఉన్నారు, ఎందుకు ఇటు సైడ్ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
నేను చాలా చేశాను. అంటే యూఎస్ లో మేము రెస్టారెంట్ పెట్టాము, ఫ్లిప్పింగ్ చేస్తుంటే అక్కడ, గ్యాస్ స్టేషన్ ఉన్నది, అట్లా కన్సల్టింగ్ కొన్ని అట్లా చాలా పెట్టుకున్నాం అక్కడ.
ఓకే.
కానీ అన్నిట్లో చూసిన తర్వాత ఏంటంటే మన నా కొద్ది పీస్ఫుల్ గా నాకు ఏంటంటే అగ్రికల్చర్ చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఓకే.
సో అన్ని వదిలేసేసి అగ్రికల్చర్ IT మొత్తం అంతా ఎర్లీ రిటైర్మెంట్ తీసుకొని అగ్రికల్చర్ మీద చేద్దామని చెప్పి అదొకటి ఉందన్నమాట ఇక. అంటే అగ్రికల్చర్ అంతా రావు, అంటే మన ఐటీలు అంటే వేరే ఉంటుంది యూఎస్ లో ఉండి, కానీ ఏంటంటే సాటిస్ఫాక్షన్.
లాస్ట్ ఒక 20 years 30 years back చూస్తే ఇంటికి ఒక ఫార్మర్ ఉండేది, ప్రతి ఇంట్లో ఫార్మర్ ఉండేది. సో అట్లాంటిది ఇప్పుడు ఫార్మర్స్ కరువు అయిపోతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే మీలాంటి వాళ్ళు ఐటీలో ఉండి కూడా వ్యవసాయం చేస్తున్నారు.
యా, నేను చూసేది ఏంటంటే ఇప్పుడు నేను ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఫార్మింగ్ చేస్తున్నాను. అక్కడ యూఎస్ లో ఇటంగా నేను 3 years back అక్కడ ఆక్వాపోనిక్స్ అంటే ఇంట్లో కింద బేస్మెంట్ లో 400 గ్యాలన్ అంటే ఒక 1600 లీటర్స్ దాకా 1500 లీటర్స్ ట్యాంక్ లో ఒక 6 పెట్టి నేను చేపలు పెంచాను. అంటే కమర్షియల్ అమ్మడానికి కాదు, జస్ట్ నేర్చుకోవడానికి, బయోఫ్లాక్ మళ్ళీ రీసర్క్యులర్ అక్వా సిస్టమ్ అని చెప్పి అలా ఇంట్రెస్ట్ అన్ని చేసి ఉంటే. యా, మీకు ఓవరాల్ గా మీరు అడిగిన దానికి ఎలా అంటే ఇప్పుడు చాలా మంది నేను ఇక్కడ చూశాను, చాలా మందిని వాళ్ళ డాడీ వాళ్ళు చేస్తున్నారు కానీ పిల్లలు చేస్తలేరు. సో అంటిల్ అన్లెస్ అంటే కొన్ని రోజుల తర్వాత కమర్షియలైజ్ అయిపోతుంది ఫార్మింగ్. ఎలా అంటే మనము ఇప్పుడు మనం పొలాలు మనం చేస్తున్నాము, కొన్ని రోజుల తర్వాత వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళ పొలాలు మనం చేయాల్సి వస్తుంది ఇక. అంతే, కమర్షియల్ వాళ్ళు లీజ్ తీసుకుంటారు, మన జాబ్లు ఉన్నాం, మనం వాళ్ళ దాంట్లో చేయాల్సి వస్తుంది ఇక.
అది కూడా ఇప్పుడు బిజినెస్ అయిపోద్ది అప్పుడు.
యా, పక్కా బిజినెస్ అయిపోతుంది.
కమర్షియల్ అయిపోయిన తర్వాత
ఆల్రెడీ కొద్దిగా స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకేంటంటే రైతులకు బేసిక్ గా మెయిన్ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే గిట్టుబాటు ధర ఎవరికి వస్తలేదు. ఇప్పుడు పాలు చూడండి, ఇప్పుడు పాలు ఇక్కడ లోకల్ వాళ్ళు బూత్లలో వస్తారు. బూత్లలో వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే 50 రూపీస్ కి లీటర్ వస్తారు. 50 లీటర్స్ అంటే వాళ్ళకి ఏం సరిపోతుంది ఇప్పుడు? బూత్ వాళ్ళు మళ్ళీ అదే 50 రూపీస్ కి తీసుకుని అప్పుడే వాళ్ళ ముందరనే తీసుకుని 80 రూపీస్ కి అమ్ముతారు. సో ఆ గ్యాప్ నా ప్లాన్ ఏంటిదంటే ఇట్లా మొత్తం ఆ గ్యాప్ అవాయిడ్ చేద్దామని చెప్పి సేమ్ ఇది ఒక 15 years నుంచి ఇదే ప్లాన్ ఉంది నాకు. ఇప్పుడు టైం దొరికింది కాబట్టి, ఇప్పుడు కొద్దిగా సెట్ అయినాం కాబట్టి రిస్క్ తీసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు వచ్చేద్దాం అనుకుంటున్నాను.
అయితే మీరు చూసిన అగ్రికల్చర్ కి మీరు అంటే యుఎస్ఏ లో చూసారు, ఇక్కడ ఇండియాలో చూసారు, అక్కడికి ఇక్కడికి తేడాలు ఏంటి అసలు?
అక్కడ ఏంటంటే మొత్తం యూస్ స్కేల్ లో ఉంటది. ఇక్కడ ఏంటంటే మనం 1 acre half acre చేస్తాము. ఇక్కడ మీరే చూసారనుకో ల్యాండ్, అక్కడ ఒక లెవెల్ ఉంది, ఇక్కడ లెవెల్స్ ఉన్నాయి కదా. అక్కడ ఏంటంటే మొత్తం ప్లేన్ ఉండిపోతుంది ల్యాండ్.
వందల ఎకరాలు ఉంటది. వాళ్ళకి ఏంటంటే మెషిన్ మొత్తం మెషిన్సే ఉంటాయి అక్కడ. మీరు ఇక్కడ కార్న్ కూడా, ఈ కార్న్ కట్ చేయాలన్నా ఏం కట్ చేయాలన్నా మొత్తం మెషిన్స్ వచ్చేసి మెషిన్ బల్క్ లో యూస్ స్కేల్ లో అయిపోతుంది మొత్తం అంతా ఫార్మింగ్. సో వాళ్ళకి ఆ మెషిన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కరిద్దరు చేయగలుగుతారు. మన దగ్గర ఏంటంటే అసలు అందరికి చిన్న చిన్న తక్కువ క్వాంటిటీ ఏకర్స్ ఉంటాయి. ప్లస్ అన్ని ఏంటంటే ప్లేన్ ఉండవు. మనం ఎవరు వాళ్ళకి ఇట్లా ఒరులు అంటే ఒరాలు కట్టేసుకుంటాం కదా, ఒరాలు కట్టేసుకుంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే నీళ్లు ఉండకపోవడం కానీ, ప్లస్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉండదు.
అవును.
వాళ్ళు పెట్టింది పెట్టి వాళ్ళు చేసుకున్న అక్కడ ఏంటంటే మొత్తం ఏమైనా చేసుకున్నా బల్క్ లో వచ్చేస్తారు, కంపెనీస్ కొనుక్కొని వెళ్ళిపోతాయి. ఇక్కడ ఏంటంటే మనకి గిట్టుబాటు ధర, ఒక టమాటా 2 రూపాయలు ఉంటది, రూపాయికి ఏమి ఉపయోగం కొనరు.
అవును.
ఒకరోజు 200 ఉంటుంది టమాటా.
అవును.
సో అలా విధంగా అంటే అన్ఈవెన్ గా ప్రైజెస్ ఏమి ఉండవు అక్కడ. ఇప్పుడు నువ్వు బయట కొన్నా కానీ ఎక్కడ కొన్నా కానీ అక్కడ రెగ్యులర్ గా ఉంటాయి ప్రైసెస్. మరి పెరిగితే కొద్దిగా పెరుగుతుంది కానీ ఇక్కడ ఉన్నట్టు అట్లా మొత్తం ఎగ్దం పెరిగి ఎగ్దం కింద పడిపోవడం ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ కొద్దిగా అందరికి బల్క్ స్కేల్ లో ఉంటది కాబట్టి ఉన్న ఫామ్ అక్కడ చాలా మంది ఉన్నారు. ఎవరంటే కొన్ని జనరేషన్స్ వాళ్ళ యాన్సిస్టర్స్ చేసిండ్రు, వాళ్ళకి వచ్చేసరికి చేయక మొత్తం అమ్మేసుకున్న ల్యాండ్. అలా కొన్ని ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనకి తక్కువ ఉంటది. ప్లస్ ఇంకోటి ఏంటంటే సహకారం ఉండదు, ప్లస్ మనకి గిట్టుబాటు ధర రాదు.
ఇంకోటి ఇండియాలో మార్కెటింగ్ చేసుకోవడం కష్టం మనం పండించిన పంట.
అది అగ్రి చేస్తా.
హ్మ్. అక్కడ ఎలా ఉంటుంది?
అక్కడ మార్కెటింగ్ ఏంటంటే అది ఇంకోటి ఏంటంటే ఇండియాలో మనం ఉంటాం కదా, ప్లస్ మనం మన ఇష్టం దగ్గర అమ్ముకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఇప్పుడు మనకి ప్రతి ఒక్క విలేజ్ లో చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, మనం వెళ్ళి మార్కెట్ లో అమ్ముకోవచ్చు.
అవును.
ఇంటింటి కన్నా మనము తోపుడు బండి మీద పెట్టి ఇంటింటి కన్నా అమ్ముకోవచ్చు. అలాంటి సెల్లింగ్ లో కొన్ని పద్ధతులు ఉన్నాయి. అక్కడ ఎలా అంటే మొత్తం కమర్షియల్ వెళ్తే అందరు వెళ్ళేటిది అలా చిన్న చిన్న అమ్మలేరు కదా. అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, లేబర్ లాస్ అవి ఉంటాయి కదా. ఏది అమ్మినా వాళ్ళు షాప్లలో జనరల్ మనకి నాకు అలవాటు పడిపోతుంది, ఏదైనా షాప్ లోకి వెళ్ళి కొనుక్కుంటాం.
అవును.
అక్కడ అన్ని కోల్డ్ స్టోరేజెస్ ఉంటాయి మొత్తం. మీకు క్రాప్ ఒకటేసారి వచ్చినా గానీ వాళ్ళు అక్కడ చేసి రిలీజ్ చేస్తారు. ఎప్పుడైనా సరే మనకి ఇక్కడ ఏంటంటే సీజనల్ ఏ ఫ్రూట్స్ కావాలో అప్పుడే మా దగ్గర ఫ్రెష్ దొరుకుతుంది. అదొక అడ్వాంటేజ్. మీరు మార్కెట్కి వెళ్తే అది తెంపి ఒక 1-2 డేస్ కానీ అంతే అవుతుంది. అక్కడ ఏంటంటే ఎప్పుడో తెంపుతారు, తీసుకొస్తారు, ఫ్రోజన్ లో పెడతారు, కొద్ది కొద్ది రిలీజ్ చేస్తారు ఇక బయటికి తగ్గట్టు.
బఫెలోస్, కౌస్ ఉన్నాయన్నారు. అంటే ఈ సూపర్ నేపియరే పెడతారా లేదంటే డ్రై ఫీడ్ ఇట్లా ఏమైనా ఇస్తారా?
డ్రై ఫీడ్ ఇస్తాం మేము. మాకు ఎలా ఉంటదంటే ఇక్కడ మేము మార్నింగ్ దానా ఇస్తారు వాటికి, మిల్క్ ఇవ్వడం బట్టి. ప్రెగ్నెంట్ ఉంటే వాటికి, ప్రెగ్నెంట్ వాటికి కొద్ది దానా ఇస్తాము. దానా ఇచ్చి దాని తర్వాత మళ్ళా ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ గడ్డి, మన పప్పు జాతి రకరకాలు ఉంటది కదా.
ఓకే.
సో మనకి ఆ పప్పు జాతికి సంబంధించి వచ్చేసరికి మేము స్వీట్ పొటాటో ఇస్తాము, కొద్దిగా జిల్లుసన్ ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి గ్రాస్ కి వచ్చేసరికి మేము సూపర్ నేపియర్, స్మార్ట్ నేపియర్ ఉన్నాయి కదా.
అవును.
సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అంటే ఏది ఏది అంటే మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ మళ్ళీ మళ్ళీ వేసినాం కాబట్టి ఏది అయిపోతే అది అట్లా లైన్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాము. మళ్ళీ మా దగ్గర మొరంగ తీగ ఉంది, ఇక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఔషధ చెట్లు అనమాట. అవి ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటది వాటిలో.
ఓకే.
సో ఇవి విధంగా కొద్ది కొద్ది ఇస్తాం మేము. ఇవి ఇచ్చి ఇవి రెగ్యులర్ గా, దాని తర్వాత ఇక దానా అవి మళ్ళీ దాంతో పాటు కొద్దిగా మినరల్ మిక్చర్, కాల్షియం. ఎందుకంటే మా ఇవి చాలా వరకు మా ఏంటంటే అన్ని మాక్సిమం ఒక కొన్ని మాత్రమే డెలివరీ ఇచ్చినవి మాత్రం ఫామ్ లో ఉంటాయి. డెలివరీ ఏమన్నా సిక్ ఉన్నాయి, రెగ్యులర్ అన్నీ మావి ఫ్రీ గేజింగ్కి వెళ్ళిపోతాయి అన్న.
ఆహా, ఫ్రీ రేంజ్ లో
ఫ్రీ రేంజ్ లోకి వెళ్తాయి. ప్లస్ వాటికి కావాల్సిన పోషకాలు చాలా వరకు బయట ఇంచుమించు ఒక 30-40 రకాల గడ్డి జాతులు తింటాయి కాబట్టి మేము ఈవినింగ్ ఇది ఇస్తాము. సో దానికి కావాల్సిన పోషకాలు అన్నీ వస్తాయి. మా దగ్గర జనరల్ కాల్షియం డౌన్ అలాంటి చాలా ఇష్యూస్ చాలా తక్కువ వస్తాయి మా దగ్గర.
అవునా? అంటే చాలా మంది ఏమంటారంటే ఇప్పుడు సాంద్ర పద్ధతిలో పెంచితేనే మిల్క్ ఎక్కువ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఇట్లా ఫ్రీ రేంజ్ లో వదిలిపెడితే సో వాటికి కావాల్సిన ప్రోటీన్స్ ఇవన్నీ అందవు అని చెప్పేసి కొంతమంది అభిప్రాయం. మీరేమంటారు?
యా, అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి పాత కాలంలో మనకి ఉన్నాయి బఫెలోస్ అవన్నీ ఉన్నాయి కానీ అవి ఏంటంటే 2-3 లీటర్స్ ఇస్తాయి. 2-3 లీటర్స్కి అవి ఏంటి అంటే ఇంచుమించు ఒక వెళ్ళి అవి తినే 2-3 లీటర్స్ కావాల్సిన గ్రాస్ తినాలంటే చాలా టైం పడుతుంది.
అవును.
సో అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ గ్రేజ్ చేస్తే దానికి పాలు ఇచ్చే కెపాసిటీగా తినగలుగుతుంది. కానీ మీకు ఎప్పుడైతే మీరు 10 లీటర్లు 15 లీటర్లు అనుకున్నారో అది అంత గ్రాస్ తిని దానికి అంత ప్రొడ్యూస్ చేయలేదు మీరు.
అవును.
సో అందుకోసం మనం కాల్షియం అంటే rich protein rich direct మనము దానా ఉంటాయి కదా, కంది చున్ని కానీ మన పత్తి పిండి, ఆయిల్ కంటెంట్, అలా ఫ్యాట్ కంటెంట్ అవన్నీ మనం డైరెక్ట్ ఇచ్చేస్తాం మనం, ఆల్రెడీ అయిపోయింది.
అవును. అవును. జొన్న చొప్ప కుట్టి. హుహు.
సో వాటికి ఏంటిదంటే బయటికి వెళ్ళి కలెక్ట్ చేసేదానికి టైం వేస్ట్ కన్నా ఆల్రెడీ మనం దానికి ముందే ఇస్తాం కాబట్టి సో ఎక్కువ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాది ఏంటంటే మా పాలు పెద్ద మాకు 16 లీటర్స్ ఇచ్చేవి ఉన్నాయి, 10 లీటర్స్ పాలు ఇచ్చే ఉన్నాయి.
హ్మ్.
కానీ మాకేంటంటే బయటికి తీసుకెళ్తే మాకు కొద్దిగా తగ్గుతాయి పాలు, ఎందుకంటే అవి ఎక్కువ తిరుగుతాయి, ఎనర్జీ ఎక్కువ వేస్ట్ అవుతుంది.
అవును.
కానీ మేము నేచురల్ చేద్దామని చెప్పి అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇక ఒక 1-2 లీటర్ బఫెలోస్ మాకు అంటే పిల్లలు అన్ని కలిపి అంటే 12 పెద్దవి ఉన్నాయి.
ఎన్నున్నాయి సార్ బఫెలోస్ ఎన్నున్నాయి? హుహు.
పిల్లలు అన్ని పిల్లలతో అన్ని కలిపి ఒక 25 దాకా ఉంటాయి.
హుహు.
కౌస్ వచ్చేసరికి 45 దాకా ఉంటాయి కౌస్ మా దగ్గర.
ఎంత ఉంది సార్? అంటే ప్రొడక్షన్ ఎంత వస్తుంది మిల్క్?
ఆ ప్రొడక్షన్ మాది ఏంటిదంటే యాక్చువల్గా బఫెలోస్ మేము ఎలా తీసుకున్నామంటే స్టార్టింగ్లో జనరల్ మాది ఇది కొద్దిగా మాకు డిసడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
నార్మల్గా అందరూ ఎలా తీసుకున్నారంటే పాలు ఇచ్చేటివి తీసుకుంటారు.
అవును.
మేమేం చేసామంటే బఫెలోస్ మాకు పర్వాలేదు, బఫెలోస్ తీసుకునే అన్ని పాలు ఇస్తున్నాయి మాకు. బఫెలోస్ ఒక 70 to 80 litres వస్తున్నాయి మాకు పర్ డే.
హ్మ్.
బఫెలోస్ మాకు ఓకే.
హ్మ్.
అంటే కౌస్కి ఏమైందంటే మేము కౌస్ చాలా వరకు కట్టే వాళ్ళకి అమ్ముతుంటారు కదా, సో అమ్మే కౌస్ పిల్లలు తెచ్చుకున్నాం మేము.
అవును.
ఒక 15 దాకా పిల్లలు ఉండే మా దగ్గర, పెద్ద అవి.
ఓకే. హుహు.
దానివల్ల ఏంటంటే మాకు పాలు అంత ప్రొడక్షన్ పిల్లలు కదా ఇవ్వవు కదా, ఇప్పుడు ఈ ఇయర్ కట్టాయి అనమాట అవి.
అవును. ఓకే.
సో అలా మాకు యాక్చువల్గా పాలు ఇచ్చేటి ప్లస్ మాకు ఏంటి అంటే అప్పుడు మేము తెచ్చినప్పుడు అన్ని ఒకటేసారి కట్టినాయి.
హ్మ్. హ్మ్.
అట్లా మాకు ఏంటంటే ఇప్పుడు అన్ని కట్టేసినాయి. ఇప్పుడు పాలు మాకు ఒక 3 ఇస్తాయి, 3 ఒక 20 అంటే మార్నింగ్ ఈవినింగ్ కలిపి 20 లీటర్స్ దాకా వస్తాయి మూడుటివి.
హుహు.
కానీ రెగ్యులర్ ఏంటిదంటే మాకు ఇప్పుడు అవన్నీ అవి ఇప్పుడు మేము దాన్ని ఎలా చేద్దాం అనుకుంటున్నాం అంటే ఇప్పటి నుంచి ఎప్పుడు ఒక పాలు ఇచ్చేటి మాకు 30 దాకా అవుతాయి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు 10-15 నుండి అంటే ఒక 3 మంత్స్ ఎవ్రీ మంత్ కి కొన్ని కొన్ని ఇంటట్టు అలా చేద్దాం అనుకుంటున్నాం.
ఎట్లా మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటారు?
మార్కెటింగ్ మాది ఏంటిదంటే అదొకటి ఇబ్బంది ఉంది బాగా. నా ప్లాన్ ప్రకారం ఏంటంటే మేము వెళ్ళిపోయి డోర్ డెలివరీ చేద్దాం అనుకున్నాం ఫస్ట్. కానీ నేను ఇక్కడ ఉండను కాబట్టి మళ్ళీ వీళ్ళు పనోళ్ళు ఏమైనా మెస్అప్ చేసినా కానీ వీళ్ళు వెళ్ళాలి కదా. సో మెస్అప్ చేస్తే కొద్దిగా కస్టమర్ సాటిస్ఫై కాదు, ఇప్పుడే రివ్యూ బాగుండదని చెప్పి అదొకటి హోల్డ్ చేసినాము. మా పాలు చాలా వరకు పక్కన సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఉన్నారు, బీడిఎల్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ మా పక్కనే.
ఓకే.
సో సిఐఎస్ఎఫ్ వాళ్ళు వచ్చి వాళ్ళు డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు బీడిఎల్ ఎంప్లాయీస్ డైరెక్ట్ ఫామ్ కి వచ్చి తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకి 75 నుంచి 80 దాకా ఇస్తాం మేము. దాని తర్వాత మిగతా వాళ్ళు ఏంటిదంటే ఇక మేము కొద్దిగా తెలిసిన వాళ్ళ కోసము ఇక్కడ నేను ఇక్కడ విల్లాలో ఉంటాను. సో విల్లా వాళ్ళు వాళ్ళ విల్లా వాళ్ళు కొంతమంది తీసుకుంటారు. మాకు కొన్ని మిగులుతాయి పాలు అయినా కానీ అవి మేము ఇక బూత్ లో పోసేసి వస్తాం. ఇక్కడ లోకల్లో బూత్ ఉన్నాయి, ఆ బూత్ లో పోసేసి వస్తాం ఇక వాటిని.
అయితే ఒక రైతు ఒక లీటరు ఎంత అమ్ముకుంటే లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది సార్ సాధారణంగా?
ఇప్పుడు మీరు రైతు నా 70 రూపాయలకి అమ్ముకున్నారు అనుకోండి, రైతు 70 రూపాయలకి అమ్ముకుంటే మంచి లాభసాటిగా ఉంటుంది.
ఎంతమంది పనులతో మేనేజ్ చేస్తున్నారు?
మాది ఇప్పుడు బలరాలు ఎలా అంటే మేము బలరు 70 దాకా ఉన్నాయి కానీ నలుగురు ఉంటారు బీహార్ వాళ్ళు. నలుగురిలో ఒక అతను సూపర్వైజర్ ఉంటారు, మిగతా మామూలు రెగ్యులర్. ఆ సూపర్వైజర్ అక్కడే చూసుకుంటారు మేకలు అన్నిటికీ ఓవరాల్ సూపర్వైజర్ లాగా అనమాట. ఇక్కడ మేకల వాళ్ళకి మేకలకు వచ్చేసరికి ఇద్దరు ఉన్నారు మేకలకి.
మేకలు ఏంటి సార్ అంటే అది మీట్ పర్పస్?
Meat purpose. మా మేకలన్నీ ప్యూర్ తెలంగాణ, మన లోకల్ బ్రీడ్ ఉంటది కదా, ప్యూర్ తెలంగాణ బ్రీడ్, తెలంగాణ మేకలు.
అవును,
సో మావి ఎక్కువ వెయిట్ ఉండవు. చాలా వరకు పిల్లలు ఉంటే పిల్లలు ఒక 1 ఇయర్ తర్వాత వేయటంగా అవి 20 to 23 kgs వస్తాయి పిల్లలు. అంటే మామూలుగా బయట మీరు బోర్ అవి చూశారనుకోండి, 1 ఇయర్ లో చాలా ఎక్కువ వచ్చేస్తుంది వెయిట్. ఈ మా ఏంటంటే 20-22 కిలోస్ వస్తాయి. అంటే అది మన లోకల్ కాబట్టి అంత గ్రోత్ ఉండదు. ప్లస్ మన మేకలు వేయటంగా మేము మొత్తము ఫ్రీ గ్రేజింగ్ పెడతాం. మేకలు అయితే ఫ్రీ గ్రేజింగ్ బయటికి వెళ్తాయి కాబట్టి వాటికి అంత మేము ఎక్కువ స్టాల్ ఫీడింగ్ లాగా దానికి రోజు గ్రాస్ కట్ చేసి అదేం పెట్టాము ఇక మేము. ఓన్లీ సమ్మర్ లో కొద్దిగా వాటికి దొరకదు గ్రీన్ గ్రాస్ బయట. సో ఆ టైంలో మేము పేపర్ గ్రాస్ ఎడ్జులూస్ అని ఉంటది, అది కొద్దిగా కట్ చేసి వేస్తాం.
ఎంత వెయిట్ పెరుగుతాయి ఒక నెలకి ఎంత వెయిట్ పెరుగుతాయి మేకలు?
మేకలు ఇక్కడ మన లోకల్లో అయితే మామూలుగా లోకల్ మేకలు 1-2 kgs కన్నా ఎక్కువ అయితే నేను చూడలేము. మామూలుగా ఈ బోర్ అనుకో అవి 4-5 kgs అయితే చూస్తాను నేను.
ఎట్లా లైవ్ వెయిట్ లో ఇస్తారా వాటిని?
మేము మొత్తం లైవ్ వెయిట్ లో అమ్ముతాము. లైవ్ వెయిట్ లో ఒక మన మేక వచ్చేసరికి 4 నుంచి 450 దాకా అమ్ముతాము.
ఎన్ని రోజులకు వస్తుంటారు ఇండియాకి?
జనరల్ గా ఒక 6-7 మంత్స్ అలా ఒకసారి వచ్చి పోతుంది.
6-7 మంత్స్ ఒకసారి వచ్చి చూసుకుని వెళ్ళిపోతారు.
చూసుకుని వెళ్తాం.
మా రోజైతే సీసీ కెమెరాలు ఏదో
సీసీ కెమెరాలో చూస్తాము. మరి ఇంకేమైనా అర్జెంట్ ఉండి ఏమైనా ఉంటే మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళు చూస్తారు కొద్దిగా.
అంటే ఇప్పుడు గోట్ ఫార్మింగ్ కావచ్చు, ఈ మేకల ఫామ్ కావచ్చు, అట్లా ఎలివేటెడ్ షెడ్స్ వేసి పెడితే బాగుంటుందా, ఫ్రీ రేంజ్ లో ఉంటే బాగుంటుందా?
ఏవి మన మేకల?
మేకలు కావచ్చు.
మేకలు ఏంటిదంటే ఒకటి రెండు పెట్టుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మనం చాలా లార్జ్ స్కేల్ లో పెడతాం కదా, ఆ కింద పడుకున్నప్పుడు మాకు ఏమైనా చూసాం డిఫరెన్స్. కింద పడుకున్నప్పుడు ఆ మేకలు టాయిలెట్ అవి కింద వేస్తాయి కదా, ఆ గ్యాస్ వల్ల మేకలకు ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
మళ్ళీ కింద ఉన్న ఇన్సెక్ట్స్ వల్ల అయితే మేకలు పడుకో రెస్ట్ తీసుకోవన్నమాట. అది కూర్చుంటే కింద ఇన్సెక్ట్స్ వాళ్ళకి కుట్టి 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 కింద పొట్టకి మేకలకి అంత ఎక్కువ హెయిర్ ఉండదు, ప్రొడక్షన్ తక్కువ.
అవును, తక్కువ ఉంటుంది.
సో అవి కుట్టి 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 అవి అసలు పడుకో అంటే రెస్ట్ దొరకదు వాటికి. అదే ఇప్పుడు మనము ఎలివేటర్ షెడ్ పెట్టామనుకోండి, హైట్ లో ఉంటది, ప్లస్ అది వేస్ట్ వడ్డ కిందకి వెళ్ళిపోతుంది. సో అది కూర్చున్నా కానీ ఇన్సెక్ట్స్ ఏం రావు. సో అది ఆ పరంగా అంటే క్లీన్ పరంగా కానీ మేకల హెల్త్ పరంగా కానీ మేము చాలా డిఫరెన్స్ చూసాం. అది
డైరీ ఫామ్ అంటే లాసే తప్ప లాభం ఉండదని చెప్పేసి చాలా మంది అంటుంటారు. డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది నష్టపోతూ ఉంటారు. సో మీరు చదువుకొని అమెరికాలో ఉండి ఇక్కడ డైరీ ఫామ్ నడిపిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు యాక్చువల్ గా మీరు అన్నది కరెక్ట్, కానీ దాంట్లో ఒక ప్రాపర్ ప్లానింగ్ కావాలి. నాకు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు నేను కొద్దిగా రాంగ్ స్టెప్స్ తీసుకున్నాను. మే బేసిక్ ఏంటిదంటే నేను ఎలా ఆలోచించానంటే, నేను అంటే నా ఉద్దేశం బయట ఇప్పుడు పాలిచ్చే బర్రె ఉంటది కదా, పాలిచ్చే బర్రె బయట మీరు తీసుకోవాలంటే 1,20,000 నుంచి 150 2 lakhs దాకా వెళ్తుంది. అలా బ్రీడ్ బట్టి పాలు ఎంత ఎన్ని లీటర్స్ ఇస్తుంది మీకు, ఒక 8 లీటర్స్ పాలు ఒక పూటకి 8 లీటర్స్ ఇచ్చింది అనుకో 150 పైన ఉంటుంది మీకు.
అది బ్రీడ్ని బట్టి. మిల్క్ కెపాసిటీ. అవును.
5 లీటర్స్ అంటారు, 5 లీటర్స్ అంటే 100 1 lakh పైనే ఉంటుంది బయట క్వాలిటీ.
అవును. అవును.
సో దానివల్ల ఇబ్బంది ఏమవుతుంది అంటే, దానివల్ల మీరు అంటే ఇబ్బంది అంటే మీరు పెడతారు తీసుకుంటారు, కానీ నేనేం చేశానంటే అలా కాకుండా కట్నే ముందే తీసుకున్నాను. ఫస్ట్ బ్యాచ్ లో ఒకసారి ఏమిటంటే 80,000కి రెండు ఆవులు రెండు బర్రెలు తీసుకున్నాను, కట్టినాయి 4-5 months.
Only 80,000.
80,000.
Okay.
నాకు ఒక మధుసూదన్ రెడ్డి అని చెప్పి నార్సింగ్ లో ఉంటాడు అన్న, బాగా హెల్ప్ చేస్తారు.
ఓకే.
ప్లస్ అన్న దగ్గర తీసుకుని నాకు ఏ ఫెయిల్ కాలేవు. ఆ ప్లానింగ్ చేసుకొని కరెక్ట్ చేస్తే మాత్రం మంచిగా ఉంటుంది.
కొన్ని సమస్యలు ఉంటాయి, అంటే బఫెలోస్ కి కొన్ని డిసీజ్ వస్తుంటాయి. సో మనం దగ్గర ఉండి చూసుకుంటేనే మాత్రమే అవి నివారణ అవుతుంటాయి. సో మీరు ఎట్లా మేనేజ్ చేస్తారు వాటిని?
మాది ఎలా మేనేజ్ చేస్తామంటే ఇప్పుడు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు వస్తుంటారు, ఫామ్ విజిట్ చేస్తుంటారు. చేసి వాళ్ళు బేసిక్ గా వాళ్ళు ఫస్ట్ చూసేది ఏంటంటే బర్రె మీద పెయిన్ వస్తుంది. పెయిన్ ఒకటి, షెడ్ లోకి ఎంట్రీ అయిన తర్వాత దోమలు ఉంటాయి బాగా. దోమల వల్ల బర్రెలు బాగా ఎఫెక్ట్ అయిపోతుంది, పడుకోవి, రెస్ట్ దొరకదు, బాగా కుడుతూనే ఉంటాయి. సో ఆ దోమలు ఏమన్నా చెప్తాను నాకు. అంటే కొంతమంది చూసి అయ్యో ఇట్లా ఫామ్ లోకి వెళ్ళాను ఈ రోజు, వెళ్ళినారా ఫామ్ లో అది బాగలేదని చెప్పి వాళ్ళు కొద్దిగా చెప్తుంటారు. ఎందుకంటే మనకి ఎంత కెమెరా చూసినా మస్కిటోస్ అవి చూడలేము, plus minute to minute watch చేయలేము.
అవును.
సో అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి జ్వరం వస్తాయి, తినరు దానా. దానా అంటే వీళ్ళు పనులు చూసుకుంటారు, జ్వరము ఏమైనా వచ్చినా కానీ చూసుకుంటారు. అది ఇన్సెక్ట్స్ ఉన్నాయనుకో వీళ్ళు చూసుకోరు. దానికి మనం వెంబడే మొత్తం మళ్ళీ దానికి క్లీన్ చేసి షేవ్ చేయడం కానీ, మళ్ళా బొటెక్స్ పెట్టి మొత్తం ఇన్సెక్ట్స్ మొత్తం క్లీన్ చేయడం కానీ అది చేసేస్తాం మనం. అంటే వీళ్ళు రెగ్యులర్ గా చూస్తారు కాబట్టి వాళ్ళు అంత పట్టించుకోరు. అది మనము థర్డ్ పార్టీ పక్క వచ్చి చూడాలి, దాన్ని మనం మానిటర్ పక్క చేయాలి. అది వేరే వాళ్ళు వస్తుంటారు కాబట్టి వాళ్ళు మాకు చెప్తారు సజెషన్స్. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక లాస్ట్ 6 years లో ఇప్పుడు కాదు కానీ జనరల్ డెఫినెట్గా లేట్ తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మనకి కూరగాయలు అని చెప్పి ఏదైనా సరే ఒక 10 ఇయర్స్ బ్యాక్ అనుకోండి, అంటే 10 years 5 years back మన దగ్గర వీడు గడ్డి మందు వాడడం చాలా తక్కువ ఉంటుండే.
అవును, అంతకుముందు
ఏదున్నా రైతులు వాడతారు. యుఎస్ లో ఏంటంటే గడ్డి మందు వాడి క్యాన్సర్స్ ప్రూవ్ అయింది ఎప్పుడు. అలాంటి ఇమీడియట్ గా తెలియదు కదా. చాలా మంది అక్కడ గడ్డి మందు వాడి వాడి క్యాన్సర్ వచ్చి అంటే వస్తుందని చెప్పి చాలా మంది చెప్పారు. ఇక్కడ ఏంటంటే మనం అసలు గడ్డి పుట్టినప్పటి నుంచి అసలు ఇంచుమించు 4-5 సార్లు గడ్డి మందు కొడుతున్నాం, బాగా పెరిగిపోతుంది.
అవును. అవును.
అదొకటి ఒక రాను రాను అంటే ఇమీడియట్ గా ఒక 10 ఇయర్స్ లోపల జనాలకి చాలా సైడ్ ఎఫెక్ట్ చాలా దారుణంగా వస్తాయి. అంటే అనుభవం బట్టి అంటే హోప్ అది కావద్దని చెప్పి. కానీ గడ్డి మందు వాడే రీతిని చూస్తే మాత్రం ఇప్పుడు అప్పుడు ఎవరు అడిగినా గడ్డి మందు కొట్టకుండే, ఇప్పుడు ఎవరైనా సరే గడ్డి మందు కొట్టేస్తున్నారు. మా ఫామ్ లో ఇది ఫామ్ మేము ఇంతకుముందు వీళ్ళకి ఇచ్చాము, మన సీడ్ వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు వేసారు.
ఓకే.
మేము 3 ఇయర్స్ బ్యాక్ మేము టేక్ ఓవర్ చేసినాం. మళ్ళీ బ్యాక్ మేము తీసుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా గడ్డి మందు వేయాలి. మీరు చూసుంటారు ఆ కొబ్బరి చెట్టు అటు ఇక్కడ చూసినా గడ్డి బాగున్నది.
అవును, గడ్డి ఉంది. అవును.
ఎందుకంటే గడ్డి వేయొద్దని చెప్పి, ఏదున్నా నేచురల్ సార్ గడ్డి పెరగని మాకు ఈల్డ్ తక్కువ వచ్చడానికి కానీ గడ్డి మందు వేయొద్దని చెప్పి మేము గడ్డి మందు మళ్ళా ఎక్కువ కెమికల్స్ ఏమి వేస్తలే, యూరియా ఒకటి వేస్తున్నాం ఇప్పుడు, అది తగ్గిస్తున్నాం యాక్చువల్గా.
ఎంత పెట్టుబడి పెట్టారు ఇక్కడ ఇండియాలో?
నేను మేకలకి 40 lakhs దాకా పెట్టాను, 40 to 50 lakhs. మళ్ళా బలరాకు ఒక 35 lakhs దాకా అయింది. కానీ మెయిన్ ఎక్కువ ఎక్కువ ఎక్స్పెన్స్ ఒక ఎలా అయిందంటే నాకు అదొక రాంగ్ డిసిషన్ కొద్దిగా స్టార్టింగ్ నాకు తెలియక చేసినాము, లేబర్ ఎక్కువైంది అనమాట. ఇప్పుడు నేను కోళ్ళు పెట్టాను, కోళ్ళకి నాకు చాలా చాలా ఎక్స్పెన్స్ అయిపోయింది కోళ్ళకి. కొన్ని వచ్చినప్పుడు బాగుంటుండే, నేను వెళ్ళానంటే నేను ఎప్పుడైతే మళ్ళీ యూఎస్కి వెళ్ళిపోతానో ఇక్కడ పనులు కోళ్ళకి ఏంటంటే కొద్దిగా బల్క్ లో పెడుతున్నాం కాబట్టి దానికి ఫీడ్ అవన్నీ కరెక్ట్ చేయాలి.
అవును.
సో నాకు దాంట్లో బాగా అంటే ఇంచుమించు అన్నిట్లో లాస్ కన్నా కోళ్ళ లాసే ఎక్కువ ఉంది.
మీరు IT రంగంలో ఉన్నారు, అక్కడ సంపాదిస్తున్నారు. ఇక్కడ పెట్టిన పెట్టుబడిలో మీకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అంటే ఏం చెప్తారు?
నేను చెప్పానంటే ఇప్పటిదాకైతే నాకు లాస్, ఇప్పటి నుంచి అయితే నాకు ఓకే. ఇప్పుడు నాకు అంటే ఇప్పుడు యాక్చువల్గా కార్పొరేట్ స్టైల్లో వెళ్తున్నాను. సో లాస్ వచ్చింది మొత్తం అంతా డిస్కార్డ్ చేసి ఎక్కడైతే ప్రాఫిట్ వస్తుందో దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి కాస్ట్ సేవింగ్స్కి వెళ్ళిపోతున్నాను అనమాట.
చివరికి చెప్పండి, రైతే రాజు రైతే రాజు అంటారు, రైతు రాజు అవుతాడా?
రైతు రాజు అవుతాడు, కానీ కమర్షియల్ ఇప్పుడు ఉన్న ఇండస్ట్రియలిస్ట్ ఎవరు కానియారు. సింపుల్ అండి. ఇప్పుడు మన పళ్ళు ఉన్నాయి, ఫ్రూట్స్, ఇక్కడ ఒక మేడం వాళ్ళు ఉన్నారు పక్కన, వాళ్ళు సొంతగా పండిస్తారు, ఆర్గానిక్ వేసి అంతా పండిస్తారు. 1 ఇయర్ నుంచి పండించింది వాళ్ళకి 60 or 70కి అమ్ముతాడు. అదే పండు తీసుకొని ఒక గంటలో వాడు 100 రూపాయలకి బ్రోకర్ తీసుకొని 100 రూపాయలు వేరే వాళ్ళకి అమ్మేస్తారు. అలా ఆ కమర్షియలైజేషన్ వల్ల ఏమైంది అంటే కమర్షియల్ ప్లస్ వీళ్ళ బ్రోకర్ సిస్టమ్ వల్ల ఏమవుతుందంటే రైతు అంత కష్టపడి అసలు రైతు ఎఫర్ట్ దాంట్లో 99-95% రైతుదే ఉంటుంది మొత్తం ఎఫర్ట్. కానీ రైతుకు వచ్చేటిది ప్రాఫిట్ తక్కువ.
తక్కువ.
ఆ 5% తెచ్చుకొని రైతు కన్నా 4-5 టైమ్స్ ప్రాఫిట్ తీసుకుంటారు వాళ్ళు. కానీ రైతుకి లాస్ ఎక్కువ ఉంటుంది, అంటే కొద్దిగా రిస్క్ ఎక్కువ, వాళ్ళకి రిస్క్ తక్కువ, మిడిల్ మ్యాన్కి రిస్క్ తక్కువ.
మిడిల్ మ్యాన్కి రిస్క్ తక్కువ,
అది బాగా ఇబ్బంది అయిపోయింది చాలా.
ఇన్కమ్ కూడా ఎక్కువనే.
ఇంకా అయితే ఎక్కువ వాళ్ళకి ఇక.
సో గవర్నమెంట్ ఒక రూల్ తీసుకొచ్చి రైతులకి అసలు మీకు ఈస్ట్ ఇది మీకు రైతులు చేస్తున్నారు కాబట్టి మీకు ఇంత ప్రొడక్షన్ ఉంటే మీకు కరెంట్ ఏం లేదు, సబ్సిడీ ఇవ్వడం కానీ అలాంటివి చేస్తే చాలా బాగుంటుంది. అది చేయకుండా వీళ్ళు ఏంటంటే వీళ్ళకి లాభం వచ్చేదానికి వెళ్తారు తప్ప రైతుకి యూజ్ అయ్యేది చాలా తక్కువ.
Right sir, thank you.
Thanks.
So మొత్తంగా అయితే ఇది పరిస్థితి. భాస్కర్ రెడ్డి గారు శంకర్పల్లి విలేజ్ లో దాదాపుగా 9 ఎకరాల ల్యాండ్ లో సాంద్ర పద్ధతిలో మేకల్ని పెంచుతున్నారు. ఇంత ముందుకు కోళ్ళను కూడా పెంచారు, ఇప్పుడు కోళ్ళని పెంచట్లేదని చెప్తున్నారు. సో వీటితో పాటు కౌసు బఫెలోస్ ను కూడా తను పెంచుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడనే ఈ శంకర్పల్లి విలేజ్ లో తను ప్రొడ్యూస్ అయిన మిల్క్ ఏదైతే ఉంటుందో ఆ మిల్క్ ని ఇక్కడే సేల్ చేసుకున్నామని చెప్తున్నారు. ప్రసుగాసం సూపర్ నేపల్లితో పాటు ఇంకా కొన్ని రకాల పప్పు జాతి మొక్కలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎవరైనా యువత ఆలోచించకుండా వ్యవసాయ రంగంలోకి రావచ్చు అని చెప్తున్నారు. ఎవరైనా వ్యవసాయ రంగంలోకి వస్తే అంటే దగ్గరుండి మానిటరింగ్ చేసుకోవాలి. తను అమెరికాలో ఉండి కూడా ఇండియాలో వ్యవసాయం చేస్తున్నా అని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే నాకు దీని నుండి వచ్చిన లాభం అయితే ఎక్కువ ఏం లేదు, అయినా కూడా నాకు ఇంట్రెస్ట్, ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఫార్మింగ్ చేస్తున్నా అని చెప్తున్నారు. ఇప్పటి నుండి వచ్చే అన్ని లాభాలే అని చెప్తున్నారు. దాదాపుగా కొన్ని లక్షల్లో ఇక్కడ పెట్టుబడి పెట్టానని చెప్పేసి భాస్కర్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. Thank you.